హలో ఫ్రెండ్స్, ఇవాళ మా శౌర్య చూడండి వీడియోకి ఎలా రెడీగా అయ్యి కూర్చున్నాడో. దీనికి ఒక రీజన్ అయితే ఉంది, దాన్ని మీతో షేర్ చేసుకుంటాను. ఇవాళ వాళ్ళ అమ్మమ్మ వాడి కోసం చాలా స్నాక్స్ తీసుకొచ్చారనమాట. అందుకని వాడే అన్నీ అన్ప్యాక్ చేయాలని రెడీగా కూర్చొని వాడే చూసుకుంటున్నాడు. సో ఆ క్యూట్ మూమెంట్ని నేను ఒక వీడియో అని రికార్డ్ చేశాను. చూడండి వాడు ఎంత ఇష్టంగా తీస్తున్నాడు అన్నీ. సో ఇలా మా అమ్మగారు ఎప్పుడు ఊరెళ్ళి ఇంటికి వచ్చినా ఇలా అన్ని స్నాక్స్ మా పిల్లల కోసం తీసుకొస్తారు. అంటే మా మమ్మీ ఎప్పుడో ఒకసారి రారు, మంత్లీ మంత్లీ వస్తారు. అయినా కూడా ఇన్ని స్నాక్స్ ఇంకా చాలా తీసుకొస్తారు. ఇలా అమ్మ ఊరెళ్ళే ముందు రోజు శౌర్యని ఏం కావాలమ్మా నీకు అని అడిగితే మా వాడు పెద్ద లిస్ట్ చెప్తాడు. వాటిలన్నిటినీ తీసుకొని వచ్చేస్తుంది. నేనేమో వద్దమ్మా ఇక్కడ దొరుకుతాయి కదా అని నేను అనడం, మా మమ్మీ తీసుకురావడం, ఈ రెండు జరుగుతాయి. సో ఇలా శౌర్యకి నచ్చేవి మాత్రమే మా మమ్మీ తీసుకొస్తారు, ఎందుకంటే వాడికి అన్నీ నచ్చుతాయి కాబట్టి. అమ్మలు అంటేనే ఇంతే కదండి, వాళ్ళ పిల్లల కోసం అంతా చూసుకోవడం. మీ అమ్మలు కూడా ఇంతే కదా. చూడండి ఇప్పుడు కనిపించే ఐటమ్ వచ్చేసి ఇది తాటిగారెలు. ఈ తాటిగారెలు ఈ సీజన్లో మాత్రమే దొరుకుతాయి. ఇవి చాలా బాగుంటాయి అండ్ చాలా హెల్దీ కూడా. ఇది చూడండి, ఒక స్టేట్ నుంచి అంటే ఆంధ్ర నుంచి తమిళనాడు వచ్చినాయి. మా అమ్మగారు నా కోసం తాడేపల్లిగూడెంలో చేసి ఈ చెన్నై తీసుకొచ్చారు ఈ తాటిగారెలు. ఎవ్రీ ఇయర్ నేను ఈ గారెలు తింటాను, ఇప్పుడు దాకా ఎప్పుడూ మిస్ అవ్వలేదు, ఎందుకంటే అంత బాగుంటాయి కాబట్టి. ఏ ఆడపిల్లల అమ్మలైనా ఇంతే కదండి, కూతుర్ల కోసం కూతురు పిల్లల కోసం ఎంతగానో ఆలోచిస్తారు. మీ అమ్మలు కూడా ఇంతే కదా, కమెంట్ చేయండి. సో ఇవే కాకుండా మా తోటలో ఉండే మునగాకు, కొబ్బరికాయలు ఇవి కూడా తీసుకుని వస్తారు. మా వారు ఎప్పుడు మీ పిచ్చి కాకపోతే ఇక్కడ దొరకవా అంటారు, కానీ ఆయన అనడం మానరు, మా అమ్మగారు తీసుకురావడం కూడా మానరు. ఎందుకంటే అమ్మ.